జయ జయ నారాయణ జయ తిరుమల రమణ
నారాయణ జయ తిరుమల రమణ.
పరమాతాయాన 14 భువనములో నిలతీన పలుకవు
14 రూపములో
నాలుగు భువనంబులో నిలతీన పలుకవు
14 రూపములో
లోకములు నేను ముందుగా తిరిగేదా
భూలోకములో నేను
లోకములు నేను ముందుగా తిరిగేదా
భూలోకమున నేను
హరి హరి పోతే ఎందు తిరిగేదా
జయ జయ నారాయణ.
ఏడు కొండల వాడ ఎంతెందు వెతకినా
ఏడు కొండలవాడ ఏమిటి
ఎంతెందు వెతకినా కానారావేమయ్యా
ఏడు కొండలవాడ ఏమిటి
ఎన్ను వెతకినా కానారావేమయ్యా
జయ జయ నారాయణ జయ తిరుమల రమణ.
జయ నారాయణ జయ తిరుమల రమణ
జయ జయ నారాయణ జయ తిరుమల రమణ.
అవని లక్కుల మందుల గోపారామేశ మారాసుందారులు
మారాకున్నారోని
కట్టాము సీతయ్య
సతము సీతయ్య కవులేని
కట్టాము సీతయ్య కౌటి నందినవాడ
రాము సీతయ్య కవులేని
ఎవరు వార్త కలిసేనా మదిలో
జయ జయ నారాయణ జయ తిరుమల రమణ.
నారాయణ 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 నారాయణ.
ఎవరో ఓ నారాయణ నారాయణ నారకంట్లో ఉంటున్నావా నువ్వు?
నేను బ్రహ్మమానస పుత్రుడు.
ఓ బ్రహ్మమాస.
తాత తాత తయ్యి తాత గుద్దల పియ్యను.
ఓహో స్వామి, మీరు ఎక్కడ వెళ్తున్నారు?
నేను త్రిలోకము తిరుగుకుంటూ ఇది చీకటిగా మీది భూలోకము.
అవును, మరి మీరు లేకపోతే
నేను కాదు, సూర్యదేవుడు ఇంకా ఉదయించలేదా?
అయితే
ఆ ఒక్క సూర్యదేవుడు లేడు కాబట్టి తీవ్రంగా కమ్మింది.
చీకటిగా మీద ఆయన ఉన్నాడా లేడా, ఎక్కడ పోయిండు?
కమ్మదా మరి? మనకి ఎవరు తెలుసు మరి? సూర్యుడు
మరి చీకటిగా
అయ్యా ఓ నారదా, సూర్యునికి ఏరుకొచ్చి ఆయన మొత్తం మబ్బులో దాచుకుండు.
దొడ్డి పోయిందట.
ఏం మాటలు?
ఎక్కడ పోయినా మరి అవకాశం లేకపోతే
అంటే ఆయనకు ఎరగరాదా? ఆ దేవా,
నేను ముల్లోకము తిరిగేవాడిని.
ముల్లోకములు తిరిగేవాడివి నారద బాగా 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 బ్రహ్మమానపుత్రుడు.
నేను నారద భగవానుని, బ్రహ్మ మానస పుత్రుడను. అవును. అయితే ఇప్పుడు ఈ ప్రపంచం అంతా చీకటి కమ్మింది.
ఈ ప్రపంచమంతా మాత్రం ఆ యొక్క మాంధాత మహారాజు భయానికి మాత్రం ఆ యొక్క సూర్యుడు మాత్రం మబ్బులో దాచుకుంటాట.
రాసుకుంటా
అవును,
దాచుకుంటు
ఆయన సంగతి ఏదో జర చూసి వస్తా పోయి.
పోదామా?
నారాయణ నారాయణ.
మీరు చూసుకోవాలి.
వేద నమస్కారములు కదా. వందనాలు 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 నీకు దేవా. వందనాలు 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 నీకు దేవా.
వందనాలు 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 నీకు దేవా.
మీరు వచ్చుట చేత నాకును
ఓ నారదేంద్ర.
ఓ నారాదేంద్ర, మీరు వచ్చుట చేత నాకును
మీరు
ఓ నారాదేంద్ర, నిండు మూలము ఆయే నాకును. ఏ రాజా మునేంద్ర, ఎన్నడు లేంది నా యొక్క పట్టణముకు వచ్చినావు, ఏమి కారణము చేత వచ్చినావు?
అవును, అట్లా అంటావా?
నిన్ను చూడంగానే నాకు నిండు మోదము, నాకు సంతోషమైనది కదా.
సంతోషమైందా?
మొత్తం ఆనందం పైన కిందదే ఉపాసం.
అదే చల్లగా వరదిల్లావయ్యా, చల్లగా జిల్లావయ్యా సంతసముగా నీవు ఇప్పుడు ఓ రాజావయ్యా, సంతసముగా నీవు ఇప్పుడు.
చాలా ఆనందం అనిపిస్తున్నాను కదా. ఓ నారదా, ఏ నారదోత్తమా
చల్లగా వరిదిల్లు దీర్ఘాశ మాత్రం కళ్యాణ పార్టీ శిరస్సు
అంటున్నావా? నీ ఆజ్ఞ వల్ల అలాగనే కానిము కదా.
కాదా?
ఏ మునీంద్ర, ఎందుకోరకు వచ్చి అనావు?
ఎంతో కొరకు వచ్చినావు,
ఎందుకోరకు వచ్చి అనావు?
ఎంతో కొరకు వచ్చినావు.
ఏర్పరించు నాకు నీవు సందేహమును లేక తెలుపుమా.
ఓ నారాయణ
ఓ నారదేంద్ర, సందేహంబు లేక తెలుపుమా.
ఓ నారాయణ
మునేంద్ర,
ఏమి
ఏమి కారణము?
నీవు ఏమి కారణముతోని వచ్చినావు? ఎందుకు వచ్చినావు? నీ మనస్సులో ఏమి లేకుండా నాకు తొందరగా చెప్పు కదా.
నిన్ను మెచ్చేయుంటే రాజా,
నిన్ను
నిన్ను మెచ్చేయుంటే రాజా,
వారవా
చాలా సంతోషము కలిగేను ఓ రాజా ఎంత
సూర్యదేవుని
ఒకడు
వారవా, ఎంత మాట పలికినవు నారదేంద్ర.
నిన్ను మెచ్చేయుంటీరా.
సూర్యదేవుని
నారదా, ఓ నారదా, ఏ నారదేంద్ర,
ఓ మాంధాత మహారాజా,
నీవు ఎక్కడ తిరిగి ఎక్కడికి వచ్చినావు?
నేను దేశాలు అన్ని తిరుక్కుంటూ చీకటి కమ్మినాది.
అయితే నారదుడు ఏమంటుండంటే, దేవాది దేవా మాంధాత మహారాజా, అయోధ్యానగర పట్టణాధీశుడమైన నీవు ఆ యొక్క అంత శౌర్య పరాక్రమ విక్రమార్క సంపన్నుడు, ప్రపంచానికే వెలుతురిచ్చేటువంటి వారి సూర్యుడు నీ భయానికి
ఏమంటున్నాడు?
సూర్యదేవుణ్ణి
మబ్బులో దాచుకున్నాడు. ఆ సూర్యుని బంధించడం న్యాయమా మాంధాత మహారాజా?
నేను అప్పుడే అనుకున్నాను, ఈ యొక్క మునీంద్ర మహర్షి వర్యుడు నా దగ్గరికి వచ్చిండంటే ఏదో కారణం ఉండే వచ్చినాడు అనుకున్నాను కదా.
వీడేదో ఇట్టు పెడతాడని.
అనుకున్నావా?
అవును కదా.
నేనేమనుకోలే. మరి ఈ ప్రభుత్వం, ఈ జనులు వీళ్ళందరూ చీకటి కమ్మింది ఎట్లా పడతారు?
ఏ నారదేంద్ర, పైన నడువాగా నడవాడు, పైన నడువాగా నడవాడు, కొంచెముతవాడు అవేగా పట్టి చేరల వేసి ఎలానయ్యా.
ఏ ఫ్యాన్ లేక ఉబ్బరిస్తుంది.
ముందుగా వని తేరాల పెట్టియనా. ఏ నారదేంద్ర, వాడు నేను కింద ఉంటే నా పైనంగా నెత్తి పైనంగా నడుస్తున్నాడని వాణ్ణి నేను మందలిస్తే నీవెంతరా అని నన్ను చాలా మందలించినాడు.
ఉన్నావు
వానికి నాకు వాగ్వాదము జరిగింది, యుద్ధము జరిగి వాణ్ణి చెరలో వేసినాను కదా.
చెరలో వేసినట్టవా?
అవును కదా,
మరి ఆయన కిందగా నడుస్తాడు కాడు, మీదగా నడుస్తాడు.
మరి ఓ నారిగా ఏమనుకుంటున్నా, మావాడు మొగోడు.
మొగోడు చూచాడు అందరూ.
ఆ పురుష గర్భంలో పుట్టినటువంటి మహంతాత మహారాజు, సూర్యవంశాధీరుండు, శౌర్య
అవును కదా.
సూర్యవంశం
పరాక్రమంతో రండ పూకోడు.
ఏమిట్రా ఏయ్,
అసలు కథ అత్తేగా, అసలు కథ అదే.
ఏదో బిరుదిచ్చినట్టుగా మాట్లాడి లాస్ట్కు ఏమ్రా మాట మాట్లాడుతున్నావు?
ఏమన్నా సినిమా రణధీరుడా? కాకపోతే రోజులు తిరిగిపోవచ్చు. బాగా చేసి.
ఓ mandhatha, బాగా చేసి నావు వచ్చినవు, బాగా చేసి
ఏమిటిరా? బలవంతుడు నీవు అయ్యా.
బాగా చేసినావు నీవు బలవంతుడావయ్యా. అవని హక్కుల పురామంతునా
అది
ఆది తీరుడు అవునివయ్యా, ఆది తీరుడు అవుని.
నన్ను మెచ్చుకున్నావు నారదేంద్ర, నీవు వచ్చిన పనికి నన్ను మెచ్చుకున్నావు. నారదా, ఓ నారదా, ఏ నారదా,
ఏమంటున్నావు నువ్వు?
అయ్యా
మంచోనివే,
మంచోననే చెప్తున్నావా?
మంచోని, మహా బలవంతుని, మహా బుద్ధిమంతునివి.
బుద్ధివంతుడు గుద్దమంతుడా?
బుద్ధిమంతుడు అంటున్నాడు కదా.
మరి నాకు రోజు తిరుగుతలేదు అప్పుడప్పుడు.
నీకు తిరగదు, జరసేపు తిరిగితే జరసేపు.
అయితే మాంధాత మహారాజా, నారదుడు ఏమంటుండంటే, నీవు బలవంతుడవే, శౌర్యవంతుడవే, మహాగణుడవే, కానీ నీవు చెరసాల పెట్టిన ఒక సూర్యుని ఒక్కసారి చూసిపోతాడట.
ఏమిటి?
ఇట్లా ఇట్లా చూసి అట్లా పోతాడట.
ఏయ్, నీవు వచ్చిన కారణం ఏమిటి? నీవు మాట్లాడే మాట ఏమిటి? ఆ యొక్క సూర్యుని మాత్రము ఎలాగ చూస్తానని అంటున్నావు?
నువ్వెట్లయితే మాట్లాడినావు నీకు గట్టే మాట.
నువ్వు సెలవు ఇస్తే నేను పోయి చూసి వస్తా
మర్యాదగా ఆ యొక్క సూర్యదేవుని చూస్తానని మర్యాదగా మాట్లాడితే నేను మాత్రం చూడనిస్తాను.
మర్యాదగానే.
ఏ మాత్రము నన్ను
ఆ మర్యాద లేకుండా
ఏ మాత్రము నన్ను కించపరిచినట్టుగా మాట్లాడితే మాత్రము సూర్యదేవుని కాదు, నిన్ను కూడా ఈ యొక్క శరసాలు వేస్తాను కదా.
ఓ నువ్వు మహా బుద్ధిమంతుడవు, మహా బలవంతుడవు, నిన్ను మెచ్చుకోనే నేను నీ కాడకు వచ్చింది.
అలాగనా?
నీ పని చేసేందుకే వచ్చినాను.
అయితే ఒక్క నీకు 5 నిమిషాల టైం ఇస్తున్నాను.
5 నిమిషాలు చాలు.
ఈ 5 నిమిషాలలో ఆ యొక్క సూర్యదేవునితోని మందలించి తొందరగా వెళ్ళిపోవాలి.
పోవాలా?
అవును కదా?
జర్రసేపు మాట్లాడి 5 నిమిషాలు.
నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. 5 నిమిషాలలో ఆ యొక్క సూర్యదేవుణ్ణి మందలిచ్చి నీవు తక్షణమే వెళ్ళిపోవాలి కదా.
అదే చీకటి కమ్మింది, ఏందో ఆయన సంగతి ఏందో అయిపోతాను, నేను పోతున్నా.
సరే, నీవు పోయి ఆ యొక్క సూర్యదేవుని మందలిచ్చినాము కదా,
తప్పకుండా అలాగనే పోతున్నాను రా.
ఎక్కువసేపు ఉండకు కదా.
ఎక్కడ ఉండు మరే?
ఆ యొక్క శరసాల్లో ఉన్నాడు కదా.
ఏ రామసంగంలో ఉండు.
తెరసాల పంపించినవా?
రాముడంద్ర
ఏమది ఓ సూర్యదేవా, ఏంది?
వందనాములు నీకు ముందుగా తెలిపేరా నారదో.
ఓ నారదా,
మీకు
వందనము నీకు ముందుగా తెలిపేదా నారదోత్తమా.
వందనములు నీకు ముందుగా తెలిపేదా.
అయ్యో మూర్ఖుడు mandhatha, మూర్ఖుడు mandhatha నన్ను బందీ అయించేను నారదోత్తమా. మూర్ఖుడు mandhatha మరి నన్ను బంధించే నారదోత్తమా.
ఓ సూర్యదేవా, ఏమది నువ్వు సూర్యదేవుడివి, నువ్వు ఒక భగవంతునివి.
నారదా, అవును, ఆ యొక్క దుర్మార్గుడు నన్ను
నిన్ను
ఈయన భగవంతుడు కాడు, భాగవంతుడు.
బంధించి ఆ యొక్క చెరసాలలో పడేసినాడు కదా.
అయ్యా
ఒక మానవుడు నిన్ను బంధించినాడంటే ఇది మామూలు ముచ్చటేనా?
అవును.
మరి నిద్రొస్తే బాబా జట్టు చెయ్యట పెట్టి పండుకోడు.
పనిరా మరి ఈయన కూడా అయితే పనిరా?
మరి ఆయన కూడా బంధిస్తే గడ్డ పట్టుకుని ఏమి లేదు, మొత్తం ఉస్సు.
మరి టికెట్ కమ్మింది
ఇక ఏమైనా మళ్ళా ఆదివారం నాడు 11-12 గంటలకి ఏమైనా జీవితానికి వస్తే అప్పుడప్పుడు జర్ర బుసు బుసు అంటారేమో, అప్పటిదాకైతే ఏమి లేదు.
అంతేనా? ఏం లేదా? అయ్యయ్యో పోతయ్య రచించు నాతోను సూర్యాదేవా,
ఏయ్
నాతోను సూర్యాదేవా.
అయ్యయ్యో
అయ్యో ఏమి చేయవలెను ఎరకించు నాతోను సూర్యాదేవా.
నాతోను
ఓ నారదా, స్వామి నారదా, నేను వారి బాధలకు వారి దెబ్బలకు నేను ఏ మాత్రమే భరింపలేకపోయినాను కదా.
ఇగో మొత్తం అయ్యా ఆడు కొడతా మొత్తం ఆతులే వచ్చినాయి.
మరి ఎట్లా వాయినావు? అలా వాయినావు, మరి ఎట్లా నువ్వు వాళ్ళకి
ఇక చూడు ఎక్కడ అక్కడ పక్కన వలిగిపోయింది.
నేను చూపి
ఇక నీ సిగ్గు తప్పి నీ కిటికీలు చూపిస్తా కానీ పైకి మొత్తం చూస్తే ఏమి లేదు.
ఏం లేదా?
ఏదో శరంగాల్లో కాబట్టి కిటికీలు చూపిస్తున్నా.
మంచి
నీ శరంగాల్లోని
అందరు మీ దాకా చూపిస్తారు, కిందగా చూపిస్తారండి.
మరి మగవాళ్ళు గలగల ఉంటుంది.
అంతే.
ఈశ్వర బ్రహ్మ వారికి భూమి నారదోత్తమా.
ఈశ్వర బ్రహ్మ వారికి భూమి
నారాయణ
భుజపాలమును చూడ, భుజపాలమును చూసే
నారాయణ.
చూసే.
నాదు
ఓ నరకత్వ,
బ్రహ్మ విష్ణు
సూర్యదేవుడు ఏమంటుండంటే నన్ను రక్షించిన శిక్షించిన ఆ విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు శంకరుడే.
బ్రహ్మ
నువ్వు ఎట్లన్నా పోయి గాలకి చెప్పి నా ప్రాణం రక్షించు, లేకుంటే ఈ మబ్బుల్నే దాచుకుంటా. ఇక నేను మున్పాటికి బయటికి వెళ్తా
బయటికి వెళ్ళా.
బయటికి వెళ్ళాడు,
మా సావేలు కట్టే లేస్తా మనుషులు కామని ఏమనుకుంటున్నావు?
ఎండగొట్టు
లేస్తా మనిషి కాదన్నట్టే ఉంది మా పని.
అంతేనా?
మా వాడు లేవాడు, ఆ పని కాదు.
ఎప్పుడు మొగ్గకూడలే.
ఉంటే లేస్తా మనిషిని కాదు మరి.
ఎత్తుల పూర అలాగే వెళ్ళేనా సూర్యాదేవా.
ఏయ్.
కటామో సీతయ్య గౌనే నమ్మేనాను సూర్యాదేవా.
నారదా, ఏ మాత్రమైనా నీవు ఆ యొక్క విష్ణు బ్రహ్మ ఈశ్వరుడు ఆ యొక్క శంకరుని కాడికి పోయి ఆ యొక్క సూర్య భగవానుని ఆ యొక్క మాంధాతరాజు బంధించి చెరసాల్లో పెట్టాడని ఆ యొక్క శంకరుని చెప్పు కదా.
నేను నీవు చెప్పిన విధముగాను వాళ్ళకు పోయి శంకరునికి బ్రహ్మకు విష్ణుకు చెప్పమంటున్నావు.
అవును కదా, అది.
వాళ్ళు వచ్చి నిన్ను విడిపిస్తారు. వాళ్ళతోని కాదు, నీతోని కాదు, ఇక ఆఖరికి నాతోనే అయితట్టు. నారాయణ నారాయణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.